Hi friends, welcome back to my channel. So ఈరోజు మన గార్డెన్లో ఒక వేస్ట్ నుంచి మనం ఒక కుండీ తయారు చేసుకుందామండి. సో అది మన గార్డెన్లో వేస్ట్ నుంచి బెస్ట్ ఏ విధంగా తీస్తామో ఈరోజు మీకు చూపిస్తాను. మనకి వేస్ట్గా పడున్న ఒక సూట్ కేసుని మనం ఈరోజు కుండీగా ఎలా రెడీ చేసుకుంటామో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఇదిగోండి, ఇక్కడ ఒక పాడైపోయిన సూట్ కేసు ఉందండి. ఇది ఇది మాది కూడా కాదు, పక్కింటి వాళ్ళు సూట్ కేసు పడేస్తుంటే నేను అది వేస్ట్ చేయడం ఎందుకని నేను అడిగి తీసుకున్నానండి. దీన్ని ఒక మనం కుండీలా చేసుకుందామని. సో చూస్తున్నారు కదా, దీనికి నేను పైనున్న మూతని కట్ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకొని దీంట్లో నేను మట్టి అనేది నింపుకున్నాను. సగం వరకు వేసుకున్నానండి. సో తర్వాత మనకి ఏదైతే కిచెన్ వేస్ట్ ఉందో అది కూడా నేను ఇందులో ఫిల్ చేసుకొని సో ఇందులో ఒక మొక్కలు అనేది పెట్టుకోవాలని చూస్తున్నాను నేను. ఇది అడుగున ఉంటుంది కాబట్టి తొందరగా డీకంపోజ్ అయిపోతుంది. సో ఇలాగ మనం పాడైపోయిన ఏమన్నా మనకి ఉంటే కనుక అది కుండీలాగా తయారు చేసుకోనికి ఒక ఐడియాస్ అనేది మనం చేసుకోవాలండి. గార్డెన్లో ప్రతిదీ కూడా డబ్బులు పెట్టి కొనకుండా వేస్ట్లో నుంచి మనం బెస్ట్ అనేది ఈ విధంగా ఖర్చు తక్కువతో మనం garden చేసుకున్నట్లయితే కనుక బాగుంటుందని నా ఆలోచన. ఈ ఐడియా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇప్పుడు మనం ఇది ఒక లేయర్గా కిచెన్ వేస్ట్ వేసుకొని తర్వాత మళ్ళీ మట్టి పోసుకుందాము. ఇదిగోండి, ఒక లేయర్ అంతా కూడా నేను కిచెన్ వేస్ట్ ఈ విధంగా వేసుకున్నాను. దీనిపైన మళ్ళీ మనం ఒకసారి మట్టి అనేది కవర్ చేసేసుకుందాము. ఈ విధంగా మళ్ళీ ఒక లేయరు మట్టి వేసేసుకున్నాక మనం దీన్ని ఒక వన్ వీక్ వదిలిపెట్టేయాలండి. వన్ వీక్ తర్వాత మళ్ళీ దీన్ని మనం చూద్దాం. చూడండి, వన్ వీక్ తర్వాత మనకి మొత్తం అంతా కూడా డీకంపోజ్ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మట్టి అంతా కూడా చక్కగా మనకి లూజ్గా తయారవుతుంది. సో ఇప్పుడు ఇది మనకి మొక్కలు పెట్టుకోవడానికి రెడీ అయిందండి. ఇంకేమైనా కొంచెం అడుగునున్నా కూడా ఒక వన్ వీక్కి అదంతా కూడా డీకంపోజ్ అయిపోతుంది. మనకి మొక్క నాటిన తర్వాత వేరు అంతా కూడా లోపలికి వెళ్ళడానికి కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి ఈలోపు మనకి లోపల ఉన్న పచ్చిగా ఉన్న వేస్ట్ అంతా కూడా మనకి డీకంపోజ్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు మనం మొక్కలు పెట్టుకోవడానికి రెడీగా ఉంది కాబట్టి దీంట్లో మొక్కలు పెట్టుకుందాము. మన చిక్కుడు మొక్కలు కొన్ని పెట్టాను కదండి, అవి కొన్ని మిగిలిపోయినాయి బయట, అవి నేను ఈ కుండీలోకి రీపోర్ట్ చేసుకుంటాను. చూడండి, ఈ విధంగా నేను దీంట్లోకి చిక్కుడు మొక్కలను ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, కిచెన్ వేస్ట్ అదంతా కూడా ఈ మొక్కలకి చాలా బలాన్ని ఇస్తుంది కాబట్టి ఈ కాయలు అనేది మనకి ఎక్కువగా కాస్తాయి. సో ఈ సూట్ కేసు నేను ఈ విధంగా యూస్ చేసుకున్నాను. సో వర్షం పడుతుంది కాబట్టి మొక్కలు తొందరగా నాటుకుంటాయండి. సో చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. మళ్ళీ మంచిగా ఇదంతా కూడా కాయలు వచ్చిన తర్వాత మళ్ళీ మీకు ఒకసారి నేను వీడియో చేసి చూపిస్తాను. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. మన వేస్ట్ నుంచి బెస్ట్ని ఎలా చేయాలి, అలాగే తక్కువ ఖర్చులో మన టెర్రస్ గార్డెన్ని మనం ఏ విధంగా మార్చుకోవాలనేది ఈ వీడియోలో మీకు నేను తెలియజేశానండి. సో ఎక్కువ ఖర్చు పెట్టకుండా తక్కువ ఖర్చుతోనే మన గార్డెన్ని మనకి ఇంట్లో దొరికే వాటితోనే మనం యూస్ చేసుకొని ఈ విధంగా గార్డెనింగ్ చేసుకున్నట్లయితే ఖర్చు కూడా మనకి తక్కువగా ఉంటుంది. సో వెనక చూస్తున్న ధర్మాకోల్ కూడా నేను ఒక పెళ్ళిలో అడిగి తీసుకున్నానండి. వాళ్ళ దగ్గర చేపల బాక్సులు అవి ఉంటాయి కదా, రొయ్యల బాక్సులు, అవి పడేస్తుంటే నేను అడిగి తీసుకొని అట్లా ఆ విధంగా నేను పెట్టుకున్నాను గార్డెన్లో. సో మరి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. సో మరి మరొక కొన్ని టిప్స్తో మళ్ళీ మరొక వీడియోలో మీకు కలుస్తాను. సో అంతవరకు then bye bye.